హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel అండి. ఈరోజు వచ్చేసి మన ఇంట్లో స్పెషల్ మటన్ రైస్ అనమాట. మటన్ అయితే ఉడికించి పెట్టుకున్నాను. ఇవైతే మటన్కి కర్రీ కావాల్సిన అన్ని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఈరోజు వచ్చేసి మటన్ రైస్ వెరైటీగా చేస్తున్నాను అనమాట. రోజులా కాకుండా అంటే వెజిటేబుల్స్ అన్నీ వేసి ఆనియన్ వేసి చేస్తున్నాను అనమాట. ఇంకా కర్రీ కూడా వెజిటేబుల్స్ వేసి కర్రీ చేస్తున్నాను. అన్ని రకాల వెజిటేబుల్స్, ఉల్లగడ్డ, క్యారెట్, పూస, క్యాప్సికము, ఆనియన్, టమాటో ఇవన్నీ వేసి కర్రీ కూడా చేస్తున్నాను. ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఎలా చేస్తున్నాను ఏంటి అనేది. చాలామంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరి ఎన్నో పెడుతూ ఉంటానంటే మీ సపోర్ట్ నాకు ఎంతో ముఖ్యం. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుందండి నేను ఎలా చేసేది ఏంటి అనేది. ఫుల్ వీడియో చూడడం వల్ల నా వీడియో ఇంకా మరి కొందరు చూసేదానికి వీలవుతుంది, సజెస్ట్ చేస్తుంది అనమాట యూట్యూబ్ అనేది. ప్లీజ్ అండి, ఫుల్ వీడియో చూడండి, ఓకేనా? నా రిక్వెస్ట్ అనుకోండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, నేను సజెస్ట్ చేసుకుంటాను, ఓకేనా? ఫస్ట్ అయితే చూసేయండి, ఇవన్నీ రెడీ ఇవైతే రైస్ ఒకటి వైట్ రైస్, ఒకటైతే మచ్చిపూస రైస్కి, అదే మటన్ రైస్కి వాష్ చేసి పెట్టి నానబెట్టేసి పెట్టేసాను అనమాట. ఓకేనా? చూసేయండి. మటన్ రైస్ కోసం ఫస్ట్ అయితే చొరవ పెట్టేసి ఆయిల్ వేసాను. ఇప్పుడు చూడండి, ఆనియన్ ఇలాగే చిన్న చిన్న కాయలు అనమాట, ఇలాగే వేస్తున్నాను, కట్ చేయకుండా ఇలాగే వేస్తున్నాను అనమాట. చూసండి, ఆయిల్ తప్ప నేనేం వేయలేదు. మరి మీరు ఏమన్నా వేసాను అనుకుంటారేమో, ఆయిల్ తప్ప నేను ఇంకేం వేయలేదన్నమాట. ఓన్లీ ఆయిలే, ఆయిల్ ఆనియన్ వేసాను. ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలి. చూసేయండి, కొద్దిగా ఆనియన్ అయితే ఫ్రై అయిన తర్వాత పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్, ఉల్లగడ్డ కూడా వేసి మనం ఫ్రై చేసుకుందాం. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూసేయండి, ఇప్పుడు ఉల్లగడ్డ క్యారెట్ వేసేసాం కదా, 2 నిమ్మకాయలు కూడా వేస్తున్నాను. టైం వేస్ట్ కాకుండా మనం ఇటు సైడ్ వైట్ రైస్ పెట్టుకున్నాము. ఎందుకంటే ఈరోజు white rice, mutton rice, mutton curry చేస్తున్నాను. మనకి ఏదైనా పచ్చళ్ళు ఉన్నాయి, పచ్చళ్ళైనా లేదంటే ఏదైనా టైం ఉంటే ఏదైనా కర్రీ చేస్తాను. ఇప్పుడు వీళ్ళకి మటుకు ఇది చేసి తర్వాత టైం ఉంటే మనం చేస్తాను అనమాట. ఇది కొద్దిగా ఫ్రై అయింది. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసేయండి, ఒక స్పూన్ వేస్తున్నాను. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. దీన్ని కూడా బాగా కలుపుతున్నాను.
నేను అన్నీ పెద్ద పెద్ద ముక్కలుగా వేసాను అనమాట. ఆనియను, క్యారెట్, ఇంకా ఉల్లగడ్డ, 2 నిమ్మకాయలు వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇప్పుడు కొద్దిగా పసుపు వేద్దాము. కొద్దిగా పసుపు వేసుకున్నాము. పసుపు లైట్గా అన్ని మసాలాలు వీళ్ళు ఏంటంటే లైట్గా వేసుకుంటారు, మరీ మసాలాలు ఎక్కువ తినరనమాట. మనం మసాలాలు ఎక్కువ తింటాం, వీళ్ళు లైట్గా తింటారు, అంతే తేడా. ఏం స్పైసీ ఒకటి ఉండదు. స్పైసీ కావాలంటే వేసుకోవచ్చు మనము. ఇప్పుడు మనము వీళ్ళ వంటలాగా చూసుకొని మనం స్పైసెస్ కూడా వేసుకోవచ్చు, కారము మనకు కావాలంటే. వీళ్ళ వంటకి ఇట్లే బాగుంటుంది, మనకి ఇది నచ్చదు అనమాట. కొందరికి నచ్చుతుంది, కానీ స్పైసెస్ తిన్న వాళ్ళకి గ్యాస్ ట్రబుల్ ఉంటుంది కదా, వాళ్ళకైతే చాలా బాగుంటుంది, బాగా నచ్చుతుంది అనమాట. ఈ వంట బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడు కొద్దిగా టమాటో ప్యూరీ కూడా వేద్దాము. దీన్ని కూడా బాగా కలుపుకుందాము. మంచి స్మెల్ వస్తుంది ఇది ఫ్రై అయ్యే లోపలికి, మనకి చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది అన్నమాట. మీకు కనిపిస్తుంది చూసేయండి, మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం ఇటు సైడు వైట్ రైస్కి వాటర్ రైస్ పెట్టాం కదా, చూసేయండి. రైస్ నేను ఒక గంట ముందు కడిగి నానబెట్టుకున్నాను అనమాట, అవి వేస్తున్నాను. దీంట్లో సరిపడా ఉప్పు వేద్దాము. కింద పడిపోయింది. తొందరలో ఏం చేస్తామో ఏం అర్థం కాదనమాట అసలుకి. చూసేయండి, సరిపడా ఉప్పు మనం రైస్లో కూడా కొద్దిగా వేసుకుందాము మటన్ రైస్లోకి, ఎందుకంటే మనం మటన్ ఉడికించిన వాటర్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకుందాము. కొద్దిగా లైట్గా వేసాను అనమాట. చూసేయండి, ఇది మనం ఉడికించి పెట్టుకున్న మటను. ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు మనము మటన్ ముక్కలు వేసుకుందాము. కొద్దిగా కర్రీకి కొద్దిగా రైస్లో వేసేద్దాం అన్నమాట. కర్రీ కూడా కొద్దిగా ఉంచుకున్నాము.
చూడండి, ఇదైతే కర్రీ ఉంచుకున్నాము. బాగా ఇది కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మటను ఈ కూరగాయలు అనేటివి లాస్ట్లోనే కిందనే ఉండాలన్నమాట. మనము రైస్ వేసినాక దీన్ని అస్సలు కలబెట్టకూడదు. చూసేయండి, ఇలాగా కిందనే ఉంచి ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్న రైస్ వేసేద్దాము. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని అంతా లెవెల్గా చేసుకొని మనం మటన్ ఉడికించిన వాటర్ని దీనిపైన వేసుకోవాలన్నమాట. చూసేయండి, ఇలా లెవెల్గా చేసుకొని చూసేయండి, లెవెల్గా చేసి పెట్టుకున్నాం కదా రైస్ వేసి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న మటన్ వాటర్ అనమాట. ఇది కుక్కర్లోది. ఈ వాటర్ కూడా వేసేస్తున్నాను. ఇది వేసి మనం ఎసరు సరిపోయిందా లేదా చూసుకోవడానికి గెరిట ఇలా నేను అందాజుగా ఇలా చూసుకుంటానన్నమాట. మీకు ఒకవేళ తెలియాలంటే ఒక గ్లాస్ బియ్యంకి 1.5 గ్లాస్ వాటర్ వేయండి. నేను అందాజుగా వేసేస్తున్నాను వాటరు, ఎందుకంటే నాకు తెలిసిపోతుంది ఎంత వాటర్ పడుతుంది అనేది. చూసేయండి, ఇలా పెట్టాను కదా, ఇలా నాకు మిడిల్ హోల్ వరకు వాటర్ వచ్చిందంటే నాకు కరెక్ట్గా సరిపోయినట్టు. ఓకేనా? మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా ఈజీ అయిపోతుంది, కొలవడం అదంతా లేకుండా. ఓకేనా? ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టి ఉడికిద్దాం, సరేనా? చూసేయండి, ఇట్లా కస్తూరి మూత పెట్టి, లేకున్నా ఏం పర్వాలేదు, ఇలా మూత పెట్టేసి మనము ఇది మొత్తం ఎసరంతా ఉడికినంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని అసలు ఇంక గెరిట అయితే మనం పెట్టము. పెట్టాలనుకున్నా కూడా ఊరక పైన రైస్ వరకే అలా అలా అనేసి సిమ్లో పెట్టేయాలన్నమాట. ఓకేనా? సిమ్లో పెట్టేయాలి. ఇటు సైడ్ అయితే వైట్ రైస్ పెట్టేస్తాను, ఇంకా ఉడుకుతుంది. అంతలో కూడా మనము మరక్ చేసుకుందాము. చూసేయండి, రైస్ తీసేసి మనము మటన్ రైస్ ఇటు సైడ్ పెట్టేసాను. ఇది వైట్ రైస్. ఇప్పుడు ఇక్కడ మనం కర్రీకి పెట్టుకున్నాము, మటన్ కర్రీకి. నేను ఆయిల్ వేస్తున్నాను, కొద్దిసేపు ప్రీ హీట్ అయితే చేసేసాను, సరిపడా ఆయిల్. ఇది కూడా హీట్ అవనిచ్చి ఇది హీట్ అయిన తర్వాత మనము కట్ చేసుకున్న ఆనియన్ వేసేద్దాము. చూడండి, రైస్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది, వైట్ రైస్. ఇప్పుడు మనము ఉంచుకుందాము, ఉంచుకొని సిమ్లో పెట్టేద్దాము. ఇది చూసేయండి, కనిపిస్తుందా? బాగా ఉడుకుతుంది అనమాట. ఇంకొక 5 మినిట్స్ ఉడకాలి, ఇంకా వాటర్ ఉంది. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. చూసేయండి, కట్ చేసుకున్న ఆనియన్ వేస్తున్నాము. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసేయండి, రైస్ అయితే ఉడికిపోయింది. చూసేయండి, రైస్ అయితే ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు మనము వంచుకుందాం, రైస్ని వంచేద్దాము. చూసేయండి, రైస్ అయితే వంచేసాను. ఇది మనం ఇప్పుడు సిమ్లో పెట్టుకున్నాము. ఇది ఇటు సైడ్ మార్చేస్తున్నాము, సిమ్లో పెట్టేద్దామని. ఇది పెద్ద పొయ్యి కాబట్టి సిమ్లో పెట్టేదానికి అవ్వదు, అందుకోసం ఇటు సైడ్ పెడుతున్నాను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేద్దాము. చూసేయండి, ఇప్పుడు ఇది సిమ్లో పెట్టేస్తున్నాను. ఓకేనా? ఇటు సైడ్ చూసేయండి, రైస్ అంతా ఉడికిపోయింది, వాటర్ అన్నీ వెళ్ళిపోయాయి అన్నమాట. వాటర్ అంతా వెళ్ళిపోయింది, అన్నం బాగా ఉడికింది. ఇప్పుడు దీన్ని మనము సిమ్లో పెట్టేద్దాం. ఇక్కడ చూసేయండి, మన కర్రీ కూడా ఆనియన్ ఫ్రై అయిపోయింది. ఆనియన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చూసేయండి, 2 నిమ్మకాయలు వేస్తున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసేసాను. దీన్ని కూడా మనము పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా పచ్చివాసన అనేది మనకి పోవాలి, బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇది కూడా కొద్దిగా ఫ్రై అయింది. ఇప్పుడు మనము మార్జిన్ వేస్తున్నాను. చూసేయండి, టమాటో ప్యూరీ మాజూను పేస్ట్ అనమాట ఇది. ఇది కూడా ఒక హాఫ్ ప్యాకెట్ వేస్తున్నాను, ఎక్కువ లేదు, ఒక హాఫ్ ప్యాకెట్. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న టమాటో అనమాట. చూసేయండి, మిక్సీ పట్టుకున్న టమాటో ఇది కూడా వేస్తున్నాను.
ఇది కూడా మొత్తం అంతా వేసేయాలి. ఒక 5-6 టమాటాలు అయితే నేను వేసాను. వీళ్ళు టమాటాలు ఎక్కువ యూజ్ చేస్తారనమాట. ప్రతి కర్రీ వీళ్ళు టమాటాలు ఎక్కువ వేస్తారు చాలా వరకు. చూసేయండి, టమాటా ప్యూరీ వేసిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు అనమాట. క్యారెట్, క్యాప్సికము, ఉల్లగడ్డ, నేతి బీరకాయ ఎలా ఉంటుంది కదా కూస, అది కూడా వేస్తున్నాను. ఇంకా మనము ఉడికించి పెట్టుకున్న, చూసేయండి, ఉడికించి పెట్టుకున్న మటన్ కూడా వేసేస్తున్నాను. వీటిని అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. దీన్ని కూడా కొద్దిసేపు మనము మగ్గించుకోవాలి. బాగా మగ్గాలన్నమాట. కొద్దిసేపు మగ్గించుకున్నాము. ఇప్పుడు కొద్దిగా మిక్స్డ్ మసాలా వేద్దాము. మటన్ది లైట్గా వేయాలి, మరీ ఎక్కువ వేసామంటే అసలు తినలేము, వీళ్ళు తినరు అనమాట. మనం తింటాము, వాళ్ళు తినరు. వాళ్ళ కోసం మనం తక్కువ వేయాలన్నమాట. కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా లెమన్ పొడి కూడా వేస్తాము. ఆల్రెడీ 2 నిమ్మకాయలు వేసాం కదా, ఇప్పుడు మనము కొద్దిగా లెమన్ పొడి అంటే దీని సీక్రెట్, వీళ్ళ సీక్రెట్ ఇదేనండి. లెమన్ ప్రతి దాంట్లో లెమన్ పొడి అనేది ఖచ్చితంగా వేస్తారు. టేస్ట్ ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. మనం గరం మసాలా ఎలా యూజ్ చేస్తామో కర్రీలలో, వీళ్ళు నిమ్మకాయ పొడి అలా యూజ్ చేస్తారనమాట. నేను ఇంకా ఉప్పు వేయలేదు. దీన్ని ఇలా మొత్తం ఉప్పు ఎందుకు వేయలేదంటే మనం ఇంకా మన మటన్ ఉడికించిన వాటర్ ఉంది కదా, అది మనం ఈ కర్రీలో యాడ్ చేస్తామన్నమాట. అందుకని నేను ఉప్పు ఇంకా వేయలేదు. మళ్ళీ చూసుకొని ఉప్పు కూడా వేస్తాను. బాగా కలిసింది. ఇప్పుడు మనం ఉడికించి పెట్టిన వాటర్ వేద్దాము. ఇప్పుడు ఈ వాటర్ అనేది దీంట్లో వేస్తున్నాము. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. రైస్ కూడా అయిపోయిందనమాట. పొగలు వస్తుంది, కనిపిస్తుందా? రైస్ అయితే అయిపోవచ్చింది.
ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేద్దాము కర్రీలో, లైట్గా. చూసేయండి, లైట్గా వేస్తున్నాము. దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఈ కూరగాయలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూసేయండి, కొద్దిగా వాటర్ కూడా వేస్తున్నాను కర్రీలో, కొద్దిగా వాటరు. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకున్నాము. రైస్ చూడండి, రైస్ అయితే అయిపోయింది. మటన్ రైస్ ఇటు సైడ్, ఇటు సైడ్ వచ్చేసి వైట్ రైస్ కూడా అయిపోయింది అన్నమాట. చూసేయండి రైస్ ఎలా వచ్చిందో కనిపిస్తుందా? రైస్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని మనము వేరే పొయ్యి మీద పెట్టుకుందాము. కిరోసిన్ స్టవ్లు ఉన్నాయి కదా, వాటిపైన పెట్టేయాలన్నమాట. వాటిపైన పెట్టేద్దాము, ఓకేనా? చూసేయండి, రైస్ కూడా వైట్ రైస్ అయిపోయింది ఆల్మోస్ట్. చూసేయండి, వైట్ రైస్ కూడా అయిపోయింది. చూసేయండి, మటన్ కర్రీ అయితే ఉడుకుతుంది. మొత్తం అన్నీ వేసేసాను, ఇంకేం వేయను అనమాట. అంతే కర్రీలో. ఇంకా ఒకటి మర్చిపోయాను, లైట్గా షుగర్ అనేది వేస్తాను నేను. కొద్దిగా అంటే కొద్దిగానే, ఎందుకంటే అది ఒక మంచి టేస్ట్ వస్తుంది. చూసేయండి, కొద్దిగా షుగర్ అలా. ఇది ఏమవుతుందంటే కర్రీని బ్యాలెన్స్ చేస్తుంది, పులుపుని ఉప్పుని మొత్తంని బ్యాలెన్స్ చేస్తుంది. ఏమైనా ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా బ్యాలెన్స్ చేస్తుంది అనమాట షుగర్ అనేది. ఇది ఒక చిన్న టిప్పు, చాలా బాగుంటుంది. లైట్గా అంటే లైట్గా వేయాలి, మరీ ఎక్కువ వేయకూడదు అనమాట. మనం పులుపు ఏం వేయలేదు కదా, టమాటా ప్యూరీనే వేసింది, కానీ అదొక మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇదేనండి, కర్రీ కూడా అయిపోయింది. అంతేనండి, రైస్ అయితే అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరి ఎన్నో చేస్తూ ఉంటానండి. మీ సపోర్ట్ నాకు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you for watching.